హాయ్ డియర్ ఫ్యామిలీ మెంబర్స్, ఈరోజు అయితే మా ఇంట్లో అయితే మాకు చికెన్ పకోడీ చేయించుకొని తినాలనిపించింది. లేదంటే బస్ ఎక్కి పోతామని చెప్పినాం. సరే ఇక దానికంటే ఇదే బెటర్ అని చెప్పి పకోడీ అయితే చేస్తాడు. చూడండి ఎట్లా చేస్తాడు అనేది. పావు కిలో అంతా చికెన్ ముక్కలల్లా ఇంత కారం, ఇంత ఉప్పు, ఇంత ధనియాల పొడి, కొంచెం పసుపు అట్లా వారేసుకొని, ఇవన్నీ బోన్లెస్, సారీ స్కిన్లెస్.
Skinless, boneless అన్నీ ఉన్నాయి.
ఇంకా చికెన్ మసాలా,
పకోడీ.
కొద్దిగా షాపు నుంచి పట్టుకొచ్చిన రెడీమేడ్ అల్లం, అప్పుడెప్పుడో కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కల నుంచి గింజలు తీసి ఆ నిమ్మకాయ రసం అయితే పిండుతాడు. అయినా కూడా రెండు ఇగో రెండు పడ్డాయి చూడు. నువ్వేం తీసినావు చెప్పిగా. ఈ నిమ్మకాయ ఎందుకు పిండుకుండు? మంచిగా వస్తుందనా? మసాలాలు అంతా మంచిగా పడితే మంచిగా టేస్ట్ ఉంటుందనా?
మంచి వాసన తప్పులు.
దీనికి ఇప్పుడే పకోడీ వేయకముందే మంచి వాసన వస్తుంది అట దక్ష.
అట్లుంటుంది.
ఇగో అలా పడ్డ 2-3 నిమ్మకాయ గింజలను అయితే ఏరి పక్కకు వారేసిండు. ఇక మంచిగా కలుపుకుంటాను. ఇది ఎంత పావు కిలోనా చికెన్? పావు కిలో అయితే కావచ్చు కదా.
నువ్వు ఎంత తీసినావు?
ఏమో నేను జోకలేదు.
అయితే నేను హాఫ్ కేజీ హాఫ్ కేజీ కొట్టించిన. హాఫ్ కేజీ లివర్లు, హాఫ్ కేజీ పకోడీ కానీ కొట్టించిన.
ఆహా,
నేను రెండు మిక్స్ చేసి.
ఫ్రిడ్జ్లో పెట్టినావా? ఫ్రిడ్జ్లో పెట్టినావా?
ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచిన.
కానీ
ఎట్లా విసుకాలి? విసికి పెడితే ఏంది దక్షి? ఇది చూడిగో, హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్ అందరికి.
hi friends,
20,000 సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పురా వేద. గుండో నేను ఎప్పుడు పానం అంతా పకోడీ మీదనే చికెన్. హాయ్ చెప్పు, హాయ్ డియర్ సబ్స్క్రైబర్స్ అను.
hi friends.
ఏం ఏరుకుంటాను?
చిన్న
పారి
బాయ్.
ఉంచు, ఏది దొరుకుతుంది అదే తింటేది. మరి అంత తినేదాన్ని దొడ్డు కూడా లేవేందిరా అనుకో. ఫ్రెండ్స్ ఇగో ఇట్లా అయితే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసిన మసాలాలు అంటే ధనియాల పౌడరు, చికెన్ పౌడర్, చికెన్ మసాలా ఇది అంత ఉంది కదా. ఆగురా నన్ను చెప్పని మధ్యలో ఎందుకు డిస్టర్బ్ చేస్తాడు? మరి నువ్వే చెప్పు చెప్పు. అగ మా వేద చెప్తాను ధనియాల పౌడర్. ఇంకా ఎన్నిసార్లు వేసుకుంటావురా ధనియాల పౌడరు? ఇంకా నెక్స్ట్ ఏం వేసుకోవాలి?
Salt, salt,
సాల్టా? వేద నెక్స్ట్ ఏం వేసుకోవాలి? బట్టలా?
బట్టలు వేసుకో. ఇగో గింత మూట కట్టుకొని వచ్చి షాపుల నుంచి. ఇది ఏంది? కార్న్ ఫ్లోర్ అట, కార్న్ ఫ్లోరే కదా, కార్న్ ఫ్లోరే తీసిండు. చెంచాలు లేవని ఇక చాకుతోటి ఎత్తాడు. ఏం చేద్దాం, కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా, స్పూన్లు చక్కగా దొరికాయి మాకు. ఆగురా. ఇగో ఇది ఎన్ని చాకుల పౌడర్ అంటావు? 4-5 చాకుల. మామూలుగా స్పూన్ తోటి ఎత్తేనేమో ఇన్ని స్పూన్ల పౌడర్ వేసుకోవాలని చెప్పచ్చు, కానీ మేము స్పూన్స్ కాదు చాకు వాడినాం కాబట్టి ఒక 4-5 చాకుల పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి.
కొన్ని వాటర్ లేకు.
ఇక కొన్ని లైట్ వాటర్ అయితే పోసుకున్నాడు మా వేదాంశి మోషన్ పోయింది. నేను ఒకసారి ఇట్లా మంచిగా కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఆ కార్న్ఫ్లోర్ అనేది పైన క్రిస్పీగా రావడానికి ఏంది క్రిస్పీగా వస్తుంది అన్నమాట, దానివల్లనే. అందుకే కార్న్ఫ్లోర్ ఎక్కువ తక్కువ వేసుకోవాలి.
పొద్దున చేస్తామా?
ఇంకా పొడి పొడిగా ఉండకుండా కొంచెం నీళ్ళు అట్లా పోసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు చేస్తావా? పొద్దున చేస్తావా?
కలుపుకొని ఒక 10-15 నిమిషాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి.
ఇప్పుడే ఇప్పుడే.
ఇప్పుడేనా?
ఓకే ఫ్రెండ్స్, 10-15 నిమిషాల తర్వాత మళ్ళీ నేను వీడియో తీసినాక పెడతాను. ఫ్రెండ్స్ మొత్తం ఇట్లా అన్నీ కలుపుకొని ఒక 10-15 నిమిషాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఈ చలికాలమే కాబట్టి బయట చలికైనా పెట్టుకోవచ్చు, చల్లటి గాలికైనా పెట్టుకున్నా ఏం కాదు, జోక్ చేసిన. అప్పుడెప్పుడో 15 నిమిషాల క్రితం చేద్దాం అనుకున్న పకోడీని అయితే ఇగో అరగంట గంట సేపు అయితే ఫ్రిడ్జ్లోనే ఉంచి ఇప్పుడు తీసినాం. ఈ అరగంట గంటలోపు ఈ టైం ఎందుకు వేస్ట్ చేసినా అని చెప్పి మార్కెట్ అంతా ఒక రౌండ్ వేసుకొని వచ్చినాం. ఇక వచ్చిన వెంటనే ఆకుండా పకోడీ మీద అయితే పడ్డాము, ఎందుకంటే పిల్లలు కూడా పడుకునే టైం అవుతుంది. ఓ 4 ముక్కలు తిని పడుకుంటారని మేము ఫాస్ట్గా అయితే చేసేస్తాను. నూనె కాగిందా? ఏళ్ళు పెట్టవు అందులో.
ఎత్తాను.
ఏ మామ అనుకో. మంచిగానే కాగింది. అసలు పకోడీ తినక బాగా రోజులు అవుతుంది కదా.
ఇప్పుడు చికెన్ రేట్ ఇప్పుడు తక్కువ అయింది, ఇట్లాంటి టైంలో వేసుకోవాలి ఇక.
చికెన్ పకోడీ, చికెన్ పచ్చడి అన్నీ చేసుకోవచ్చు ఇక మంచిగా. మొత్తం చికెనే తినాలి ఇక, మళ్ళీ రేటు పెరిగేంత వరకు.
ఇప్పుడు ఇది ఆడ అక్కడ పావు కిలోకి ఎంత? 100 రూపాయల?
ఎక్కడ?
బండి కాడ అడిగితే ఇంకా మొన్న ఎంత అన్నాడు?
ఏమో నాకు గుర్తులేదు.
100 ఎంత అనే కదా.
ఓయ్ పకోడీ వస్తుంది, పకోడీ పకోడీ. నువ్వెందుకే గుర్తాను?
నిజంగా నేనైతే ఘోరంగా భయపడ్డా అసలు. ఈ వంటలు గింటలు అంటే మనకు రావనుకున్నా కానీ అమ్మయ్యా ఇట్లా స్పెషల్స్ వచ్చినోని చేసుకున్నా కాబట్టి బతికిపోయినా. అయ్యో స్టైల్ చేయకు, నేనేమి ఇక్కడ కెమెరా పట్టుకొని నేను ఫోటోలు తీస్తలేను.
లైట్.
లైట్ అటు ఇలా పెట్టుమంటాడా. వావ్ మస్తు అయినాయి, మంచిగా అయినాయి కదా ఫ్రెండ్స్. మీద పోసాను నూనె. చికెన్ పచ్చడి కూడా చేసుకోక బాగా రోజులు అవుతుంది కదా, ఇంకా కొంచెం రేటు తగ్గినాక చేసుకోవాలి అసలు. వాసన అయితే ఏం వత్తలేదా? నా ముక్కు జలుబు అయింది కాబట్టి వత్తలేదు కావచ్చు.
వస్తాను, ఎందుకు వత్తలే?
ఈ పకోడీ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నా మా సబ్స్క్రైబర్స్కి? <laughs>
ఇది పిండి మరి కొన్ని వాటర్ కాస్తే మంచిగా ఉండా అని అనిపిస్తుంది.
నూనెలా చిన్నగా పెడితే లోపల ఉడికితే మంచిగా ఉంటాయి, పెద్ద పెడితే బయట మాడతాయి కానీ లోపల ఉడికాయి. వావ్ మస్తు అయినాయి.
ఏమైనా కానీ ఫోన్ చేయొచ్చు. బాయ్.
సచ్చింది దెబ్బ కోడి. ఏంది బొగ్గులాగా అయినాయి కదా.
అదే అంట, కొన్ని నీళ్ళు కలుపుదాము. నీట్గా తిందాం.
సాయంత్రం యోగా క్లాస్ ఉంది, 5:30కి రండి మామ.
ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్ ఇలాంటి స్పెషల్స్ చేస్తే కనుక మాకు కామెంట్లో పెట్టండి, అంతే కదా అనుడు.
మా చిన్నాన్నకి అస్సలు తెలియకూడదు, తెలిసిందో అంతే. నేను చూసుకుంటానని చెప్తున్నా కదా. ప్రామిస్.
తింటానవా?
అతనికి ఎలాగైతే షేర్ ఆటో ఎక్కి పాడుబడ్డ గుడి అంటే తీసుకెళ్తాడు. డబ్బులు రా పోదాం.
బాగుందా టేస్ట్? మళ్ళీ ఇంకోసారి చేసుకొని తినచ్చా, లేకపోతే ఈ దెబ్బతోటి చాలనిపిస్తుందా?
సూపర్ ఉన్నది.
మాటలు వత్తలేవా? సూపర్ ఉందా?
కొంచెం ఉప్పు ఇట్లా మాడిందంటావా ఉప్పు?
నిద్రలో తీసుకెళ్ళొచ్చు కదా, అందుకనే మా అక్క
ఏది నేను ఒకటి తిని చూస్తావు.
ఇప్పుడు తిని చూడు.
తీసుకెళ్తుంది.
ఒకటైతే తీసుకున్నా, మంచిగానే ఉడికింది లోపల పీస్ అయితే. మంచిగా ఉంది ఇక.
మంచిగానే ఉంది మరి. నేను మంచిగా అనాలా?
ఉప్పు గిప్పు ఎక్కువ అవుతుంది అన్నట్టు.
లే, ఉండాలి ఆ మాత్రం ఉప్పు లేని ఎట్లా?
వెనక వస్తున్నాడు.
మంచిగా ఉన్నాయి కరకర. ఒకసారి KFC చేసుకోవాలి.
ఏం చూద్దాం.
ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చికెన్ రేట్ తక్కువ ఉన్నప్పుడు మంచి ఇట్లాంటి స్పెషల్స్ చేసుకోండి చికెన్ తోటి.
అంతా అంటే.